అనేకమైనటువంటి రికార్డులు స్థాపిస్తూ ఒక నటుడుగా, ఒక సంక్షేమ కార్యక్రమాలు చేసేటటువంటి ఒక దాతగా, మరి ఎంతోమందికి గుండె ఆపరేషన్ చేసే చేయిస్తున్నటువంటి ఒక దాతగా ఆయన తెలుగు చలనచిత్రసీమలో ఒక సుస్థిరమైన స్థానాన్ని సంపాదించడం జరిగింది. ఇప్పుడు నూతనంగా కృష్ణ గారి పెద్ద కుమారుడు రమేష్ బాబు కుమారుడైనటువంటి jayakrishna కృష్ణ గారికి వారసుడుగా సినీ అరంగేట్రం చేయటం జరుగుతోంది. ఆగస్టు నెలలో ప్రారంభమయ్యేటువంటి ఆయన తొలి చిత్ర షూటింగ్ మరి ప్రారంభమవటం జరుగుతోంది. ఆ కుటుంబం నుంచి ఎన్ని చరిత్ర అయితే సృష్టించారో అదేవిధంగా మరి jayakrishna కూడా భవిష్యత్తులో మరిన్ని ఎన్నో విజయవంతమైనటువంటి చిత్రాలు నటించి ఆయన పేరుని, కృష్ణ గారి పేరుని, ఘట్టమనేని వంశం యొక్క పేరుని చిరస్థాయిగా నిలబెడతారని ఆశిస్తున్నాము. ఈరోజు ఆ నటుడు కాబోయేటటువంటి మరొక సూపర్ స్టార్ jayakrishna యొక్క జన్మదినం ఈ రోజున జరుపుకోవటం అనేది ముదావహం.